Hello hi, group two mains కేసుకి సంబంధించి మొన్న పదహారవ తారీఖున హీరింగ్స్ జరిగాయి, మీరు వినే ఉంటారు. చాలామంది ఆతృతగా ఎదురు చూశారు. నేను ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తున్న సంగతి తెలిసిందే. కాస్త నేను నలతగా ఉండడం మూలాన వీడియో నిన్న చేయలేకపోయాను, లేదా అదే రోజు చేసాను, ఆ రోజు చేయలేకపోయాను. ఈరోజు ఆ గ్రూప్ టూ కేసు విషయాలు మేము ముందుకి చెప్పాలనుకుంటున్నాను. దాంతోపాటు మీరు ఇంకా చేయాల్సినటువంటి court exams, endowment officers and further group two గురించి కూడా ఈ వీడియోలో మాట్లాడతాను. ఇక్కడ నుంచి ఆసక్తి ఉన్న వాళ్ళు కంటిన్యూ అవ్వండి. రైట్ మిత్రులారా, మీకు పదహారవ తారీఖున మీరు గమనించినటువంటి వాదనలు చాలామందికి అర్థం కాలేదు సార్ అని అన్నారు. ఏ ఎక్కడైనా చూడండి, నాకు పిల్లలు చెప్పింది ఏంటంటే, సార్ ఏ వీడియో చూసినా సార్ ఇరవై ఒకటికి వాయిదా పడింది, ఓకే చెప్తున్నారు, వాదన బాగా వినిపించారు అంటున్నారు, కానీ ఏం చెప్పారనేది చెప్పట్లేదు. మీరు మొన్న అంతకుముందు జరిగిన వీడియోలో క్లియర్గా చెప్పారు అని అన్నారు. అందుకే నేను మళ్ళీ ఇప్పుడు క్లియర్గా మాట్లాడతాను. ఈరోజు అంటే పదహారవ తారీఖున వాదనలు దాదాపు గంట పది నిమిషాలు జరిగిన సంగతి మీకు తెలిసిందే. ఇందులో ప్రధానంగా వాళ్ళు ఎస్టాబ్లిష్ చేసినటువంటి ఫ్యాక్ట్ ఏంటంటే, హారిజాంటల్ రిజర్వేషన్స్ లేక సోషల్ రిజర్వేషన్స్ అంటారు. ఇది నేను పదే పదే చెప్పక్కర్లా, మీకు అందరికీ దాని గురించి తెలుసు. ఈ హారిజాంటల్ రిజర్వేషన్స్లో వర్టికల్ రిజర్వేషన్స్ని అప్లై చేశారు. ఇలా చేయడము తప్పు అని చెబుతూ అనేక చోట్ల ఉదాహరణలతో సహా వాళ్ళు వివరించారు. Point number one. ఇందులో వాళ్ళు చెప్పింది సబ్ రిజిస్ట్రార్ పోస్టులు తీసుకొని పదహారు ఎన్నో పోస్టులు ఒక ఉదాహరణకు తీసుకొని అందులో ఓసీకి ఎన్ని వచ్చాయి, ఈడబ్ల్యూఎస్కి ఎన్ని వచ్చాయి, ఎస్సీ ఎస్టీ బీసీ ఇట్లా ఏబిసిడి ఇవన్నీ కూడా వాళ్ళు ఎస్టాబ్లిష్ చేశారు. రెండో విషయం ఏంటంటే, ఇందులో రాజేష్ దర్యా వర్సెస్ రాజస్థాన్, అనిల్ గుప్తా వర్సెస్ ఉత్తరప్రదేశ్ కేసుల యొక్క జడ్జిమెంట్. ఆ జడ్జిమెంట్లో క్లారిటీగా ఈసారి ఎక్స్ప్లెనేషన్ చేయడం జరిగినది. ఇందులో ఎక్స్ప్లెనేషన్ ఇచ్చినటువంటి పార్ట్ ఏంటంటే, ఎస్టాబ్లిష్ చేసినటువంటి ఫ్యాక్ట్ ఏంటంటే, మీరు మొత్తం మెరిట్ లిస్ట్ తీసిన తర్వాత అందులో women thirty three one by third ఉన్నారా లేదా అని చూసుకున్న తర్వాత అప్పుడు మాత్రమే మీరు ఒకవేళ అడిక్వసీ అంటే లభ్యత లేకపోతే ఆ తర్వాత మీరు ఫర్దర్ స్టెప్కి వెళ్ళాల్సి ఉంటుంది అనేది ఫ్యాక్ట్ చేశారు. ఇప్పుడు అలాంటిది చేయలేదు వీళ్ళు. వెంటనే హారిజాంటల్ రిజర్వేషన్స్లో కూడా వీరు అన్నీ కూడా నోటిఫై చేస్తున్నారు. ఇది రాంగు అని ఈ పిటిషనర్ తరపు న్యాయవాదులు ఎస్టాబ్లిష్ చేసినటువంటి ఫ్యాక్ట్. ఇందులో న్యాయమూర్తి గారు కూడా చాలా చోట్ల కన్విన్స్ అయ్యారు. సో ఇది జరిగినటువంటిది, అందుకే ఇరవై ఒకటో తారీఖున వచ్చింది. అయితే చాలా చోట్ల కన్విన్స్ అయ్యారు, కానీ ఒక మాట కూడా మాట్లాడారు. ఏం ఆ మాట?
ప్రభుత్వం తరపు వాదన లేక APPSC వాదనలు కూడా వినాలి అన్నారు. అవి విన్న తర్వాత ఒక కన్క్లూడ్ రావడానికి అవకాశం ఉంటుందని జడ్జి గారి యొక్క మాటలు అది బెంచ్ మీద నుంచినే మనకు అర్థమైందనమాట. ఈ విశేషాలు మనకు ఆ రోజున జరిగినటువంటి ఫ్యాక్ట్ అనమాట. రెండోది, అందులో వాళ్ళు ఇంకా ఎస్టాబ్లిష్ చేసినటువంటి అంశాలు ఏమిటి అంటే, అందులో ప్రధానంగా చాలా చోట్ల చాలా విధాలుగా వాళ్ళు ప్రస్తావించింది జీవో నెంబర్ సెవెంటీ సెవెన్లో వాళ్ళు చెప్పింది, తర్వాత నోటిఫికేషన్లో ఇచ్చింది డిఫరెంట్, రెండు వేరు వేరు అనేది క్లియర్గా చెప్పడం జరిగిందనమాట. ఇది ఒకటి ఎస్టాబ్లిష్ చేశారు. రెండోది రూల్ నెంబర్ ఇరవై రెండు సబార్డినేట్ రూల్స్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్, ఈ ఇందులో రూల్ నెంబర్ ఇరవై రెండు, ఇరవై రెండు ఏ, అట్లాగే ఆ రూల్స్ ప్రకారము నడవాల్సినంత పద్ధతిగా ఈ నోటిఫికేషన్ నడవలేదు. సో దీంట్లో అనేకమైనటువంటి మిస్టేక్స్ని వాళ్ళు కమిటెడ్ అయ్యారు అని ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఇది విషయం. ఇదన్నీ విన్న తర్వాత మొన్నటి వీడియో కానీ ఈ వీడియో కానీ ఎలా నడుస్తుంది. సో ఇరవై ఒకటో తారీఖున చాలా తక్కువ వ్యవధిలోనే పడింది కాబట్టి ఆ రోజున ఏం జరుగుతుందో మనం ఇంకా కన్క్లూడింగ్గా నీట్గా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఇది మిత్రులారా. సో రైట్, అర్థమైంది కదా. అనవసరంగా అటు ఇటు అంతా పొర్లిపోకండి. ఏం జరుగుతుందో కూడా నేను చెప్తాను. అది నా నోటి నుంచి చెప్పక్కర్లేదు, జడ్జి గారి నోటి నుంచి వచ్చినవి నా నోటి నుంచి రావడానికి మీకు ఎక్కువ స్కోప్ ఉన్నాయి. అది నేను కన్క్లూడ్ చేయబోతాను తర్వాత. రైట్, ఇక మీకు అందరికీ తెలుసు. ఇక నేను దీంట్లోకి వెళ్తున్నా. ఇందులో చూశారు కదా, సో కోర్టు జాబ్స్కి సంబంధించి మనం ఒక ప్రత్యేకమైనటువంటి ప్రోగ్రాముని తీసుకురావడం జరిగింది. అది ఈ రోజుతో లాస్ట్ అయిపోతుంది. మీరు ఎవరైనా ఇవ్వాలంటే అది ఏమిటి ఇందులో మనం ఎస్టాబ్లిష్ చేసినటువంటిది చూడండి మిత్రులారా. కోర్టు జీకేలో జీకేని పేరు పెట్టి పది రకాలైన సబ్జెక్టులు పెట్టి అందులో నలభై మార్కులకే పెట్టడం అనేది చాలా ఇబ్బందిగా ఉంది అందరికీ. ఏం చదవాలో తెలియదు కదా. హిస్టరీ అన్నాడు, ఇండియన్ హిస్టరీ అన్నాడు. లాస్ట్ టైం ఇచ్చింది రెండు ప్రశ్నలే, మరి మీరు చదవాలనుకుంటే సాధ్యం కాదు కదా. అందుకని ఏం చేశారు, ఈ జీకేను మాకున్న ముప్పై సంవత్సరాల అనుభవంతో నలభై మూల గ్రంథాల నుంచి తీసుకొని ఆ మూల గ్రంథాలన్నీ ఇట్లా స్పెషలైజ్డ్గా తీసుకొని స్పెషలైజ్డ్గా ఒక్కొక్కటి ఒక్కొక్కటి కూడా ఇప్పుడు చూపిస్తా తీసుకొని ఏం చేశారంటే మిత్రులారా, ఒక అరవై మేజర్ టాపిక్స్తో జీకేను ఒక స్పెషల్గా రూపొందించడం జరిగింది. సింపుల్గా. అందులోనూ మీకు తెలుసు కదా, srimeghanathinktank తరఫున ఏ బుక్ అయినా అత్యంత పకడ్బందీగా తయారవుతుందని, దానిపైన ఇంకేదైనా మీరు చేయాలనుకుంటే చాలా ఈజీగా మీరు చేయగలరు. కానీ అది అత్యవసరంగా ఉండేటువంటి ఒక దివ్యౌషధం అని గట్టిగా నేను మాట్లాడగలను. కారణం ఏంటి, మీరు ఎండోమెంట్లో చూసుకోండి, ప్రిలిమ్స్లో వందకు తొంభై మార్కులు కానీ మెయిన్స్లో నూట యాభై రెండు, నూట యాభై రెండు అంటే జనరల్ స్టడీస్లో కూడా ఎండోమెంట్ క్వశ్చన్లు ఇవ్వడం వలన అట్లా వచ్చాయి. అట్లాగే ప్రిలిమ్స్ గ్రూప్ టూలో ఇండియన్ సొసైటీలో అందరూ అట్రప్లాప్ అయితే మనం పదహారు క్వశ్చన్లు ఇచ్చాం, డైరెక్ట్గా పన్నెండు, ఇండైరెక్ట్గా నాలుగు, మొత్తం పదహారు. అట్లాగే గ్రూప్ టూ మెయిన్స్లో మొన్న రీసెంట్గా జరిగిన దాంట్లో paper one one forty, paper టూలో one ten, direct and indirect. ఇట్లాంటి క్వశ్చన్స్ ఎక్కడైనా రాయగలరా? ఇంత కృషి ఎక్కడా జరగలేదు, అది ఇక్కడ చేయడం. రెండోది, ఒక కరెంట్ అఫైర్సే పదహారు నుంచి పదిహేడు బిట్లు వస్తున్నాయండి. ఇవన్నీ సమగ్రంగా తయారయ్యే విధంగా కరెంట్ అఫైర్స్ని ఫ్రేమ్ చేశారు. దాంతోపాటు ఇది ఈ దేశంలో ఎక్కడా లేని ఫ్యూచర్ సూపర్ మెంటార్షిప్. మెంటార్షిప్ అంటే మీకు ఏదో ఒక పీడిఎఫ్ పడేయడమో లేదా నచ్చిన క్వశ్చన్లు దరిద్ర క్వశ్చన్లు అని పెట్టడం కాదు. మెంటార్షిప్ అంటే అయ్యాదో సంగీతం అంటే ఎట్లా, సాహిత్యం అంటే ఎట్లా, నాటకం అంటే ఎట్లా, హిస్టరీలు ఎట్లా చదవాలా, జాగ్రఫీలు ఎలా చదవాలా, వ్యవసాయంలో ఎలా చదవాలా, అవార్డు అంటే ఎలా ఉండాలా, స్పోర్ట్ అంటే ఎలా ఉండాలా. సో ఇట్లా ప్రముఖమైనటువంటి అంశాలు, నువ్వు ఎక్కడ స్టెప్ వేస్తే ఎక్కడ కూరుకుపోతావో, ఎక్కడ స్టెప్ వేస్తే తేలిక నడవగలవో చెప్పేటువంటి సూపర్ మెంటార్షిప్ కోర్స్. ఇవన్నీ కలిపి మీకు ఎలా చేస్తున్నారు. సో ఫీజు పదహారు వందల రూపాయలకు మాత్రమే ఇది ఇవ్వడం జరుగుతుంది. అది ఈ రోజుతోటి లాస్ట్, మీకు అందరికీ తెలుసు, లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను. దానికోసం మీరు చేయాల్సిన పని ఏంటి, ఇక్కడ ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి డెమో అండ్ పీడిఎఫ్ రిక్వెస్ట్ పెట్టుకోండి. తప్పనిసరిగా ఇక మీరు జాయిన్ అవ్వడానికి ప్రయత్నం చేయండి. అట్లాగే ఎండోమెంట్ ఆఫీసర్స్, సో దీనికి హిందూ ఫిలాసఫీ అండ్ టెంపుల్ సిస్టమ్. ఈ ప్రత్యేకతలో మీరు చాలాసార్లు నేను చూపించాను మీకు హిందూ ఫిలాసఫీ అండ్ టెంపుల్ సిస్టమ్ ఒక ప్రముఖమైనటువంటి అంశం. ఇందులో వేల లక్షల పేజీలు కదా రామాయణ, భారతం, భాగవతం చాలా దాన్ని క్రోడీకరించడానికి ఇది ప్రముఖుల బృందంతో రూపొందించబడి ఉన్నది. కరెంట్ అఫైర్స్ మీకు చాలాసార్లు చెప్పాను. ఈ రోజు వచ్చిన వక్ఫ్ సవరణ కూడా సుప్రీంకోర్టు తీర్పు కూడా యాడ్ చేసేసాం. మే ఐదు వరకు వాళ్ళు ఏం చేయకండి అయ్యా అని కూడా స్టే ఇచ్చారు కదా. అన్ని విశేషాలు అప్ టు డేట్. ఇందులో ఏమేమి కలుస్తాయి? P I B press information bureau, All India Radio and Hindu paper and Kurukshetra, Yojana, Science Reporter and Down to Earth and some other magazines and all concerned websites which are related to state and government organizations and scientific organizations. So what not, everything అన్నీ ఇందులో కవర్ అవుతాయి. ఇది ప్రధానంగా మీరు చూసుకోవాల్సినటువంటి అంశం. ఈ రకమైనటువంటి ట్రెండ్లో మీరు వెళ్ళగలిగితే సక్సెస్ అవుతారు. దీనికి ఈ రకమైనటువంటి ప్రయత్నం మీరు చేయండి. అందులో క్వశ్చన్స్ చూడండి, మీరు ఎలాగా ఉంటాయో నేను ఒక్కసారి వినిపించేటువంటి ప్రయత్నం చేస్తాను. ఇదిగోండి, ఈ మెంటార్షిప్ కూడా ఇట్లా మీరు చూస్తారు. కొన్ని క్వశ్చన్స్ని నేను ప్రత్యేకించి మీకు ఎట్లా రాబోతున్నాయో నేను మాట్లాడతాను, కొంచెం ఓపికగా చూడండి. నేను సెల్లో ఫీడ్ చేసుకొని వచ్చాను, ఎట్లా ఉంటాయి ఎట్లా అన్నది.
నలతగా ఉంది కదా, అందుకని మైండ్లో ఫీడ్ చేయలేదు. మీకు తెలుసు కదా బుర్ర పని చేసే విధానం ఏదైనా ఫీడింగ్ అవుతుంది. ఇన్ని వేల వీడియోల్లో మీరు చూసింటారు. చూడండి మీరు, తుమ్రి మ్యూజిక్ అనేటువంటిది ఏ యొక్క నృత్యంతో సహసంబంధాన్ని కలిగి ఉన్నది అన్నది. మిత్రులారా, మరింత ముఖ్యమైనటువంటి అంశాన్ని నేను ఇక్కడ మీకు చెప్తున్నా చూడండి. అందులో చాలా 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 ఇది భరతనాట్యము అనేటువంటి దాన్ని బ్రిటిష్ ప్రభుత్వం ఏ సంవత్సరంలో దాన్ని నిషేధించింది? తమిళనాడుకి చెందిన భరతనాట్యం. వెరీ ఇంట్రెస్టింగ్ క్వశ్చన్ కదా. నెక్స్ట్ చూడండి మిత్రులారా, that is the most important. నేను మీతో మాట్లాడుతున్నా, అది చాలా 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 ఇంపార్టెంట్. గొడే ముదిని అనేది ఏ రాష్ట్రానికి చెందిన జానపద నృత్యం? ఇట్లా అనేకమైనటువంటి అంశాలు మీరు హిస్టరీలో చూడండి మిత్రులారా. హిస్టరీలో ఎంత సమగ్రంగా ఈ పుస్తకాన్ని అంత నలభై గ్రంథాల నుంచి వచ్చిన పుస్తకాల నుంచి వచ్చిన ఈ గ్రంథాన్ని మీరు వచ్చే రెండు మార్కులకి ఎట్లా చదవాలా, ఏం చేయాలా, అదే ఈ టెక్నిక్ అనమాట. ఇది ఈ ఇందులో ఇవన్నీ ఇన్క్లూడ్ ఉంటాయి. ఆంధ్రప్రదేశ్ జీకే చూశారు కదా, స్పెషల్ ఏదైనా సరే, అది రొట్టెల పండుగ కావచ్చు, జాతరలు కావచ్చు, ఎర్ర నేలలు కావచ్చు, లేకపోతే చారిత్రక అంశాలు కావచ్చు, ఏదైనా ఈ పుస్తకంలో ఫ్రేమ్ చేసి ఉంటారు. ఎట్లా ఇది సాధ్యమవుతుంది? మీరు ఎప్పుడైతే నిద్రపోతున్నారో అప్పుడు టీం కూర్చొని నిద్రపోకుండా కూర్చొని వర్కౌట్ చేయడం వలన, పరిశోధన చేయడం వలన, అనేక రకాలైనటువంటి అంశాలను తీసుకురావడం వలన ఇరవై ఐదు సంవత్సరాల క్రితమే ఒక స్టేట్ తీసుకుని తొమ్మిది రకాల సబ్జెక్టులు కలిపి రాయవచ్చు, ఇంటిగ్రేట్ చేయవచ్చిన పాతిక సంవత్సరాలు రెండు వేల సంవత్సరంలోనే మనం ఆ పద్ధతిని కనిపెట్టాం. ఇప్పటికీ కూడా ఇండియాలో ఎవరు ఈ పని చేయలేరు. Why? Because ఎవడైనా చేయాలంటే తొమ్మిది రకాల సబ్జెక్టులు ఒక్కడికే తెలిసి ఉండాలా, ఆ ఒక్కడికే ఆ సబ్జెక్టు కలిపేటువంటి విధానం రావాలి. ఒక్క తమిళనాడు రాష్ట్రం మీరు డెమో పెట్టుకోండి, ఇరవై ఐదు పేజీలు పెడతారు చూడు, తమిళనాడు నుంచి ఎన్ని తొమ్మిది రకాల సబ్జెక్టులు ఎట్లా ఇంటిగ్రేట్ చేసి ఉంటారు ఇందులో చెప్పబడి ఉంటుంది మిత్రులారా. సో కాబట్టి ఇది నేను చెప్పేది. కాబట్టి గ్రూప్ టూ వాళ్ళు కూడా సో మీకు ఎంతో మంచిగా జరుగుతుందని మీరు అందరూ భావిస్తున్నారు. సో ఎవ్రీథింగ్ is fine, కానీ మీరు చదువుతూనే ఉండాలా. అది అప్పుడు మనం తాజా అవకాశాలను అందిపుచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక group two prelims and mains చదివే వాళ్ళకి రేపు మరొక వీడియో చేయబోతాను. అందాక ఇందులో మీరు ప్రముఖంగా ఇది చూసుకోండి, చక్కగా సక్సెస్ అవుతారు. All the very best, all the very best. Me డాక్టర్ గోపాల్ రెడ్డి.